నమస్తే అన్న, అందరికీ నమస్కారం. గతంలో ఒక వీడియో అయితే చేయడం జరిగింది. తూర్పుగోదావరి జిల్లా, ప్రస్తుతం కాకినాడ జిల్లాకు చెందిన పెద్దపూడి మండలానికి చెందిన మేడపాటి శ్రీను మనం చూసుకుంటే బహ్రెయిన్లో అయితే తన యొక్క గదిలో ఉరి వేసుకుని ఆత్మహత్య చేసుకుని మరణించడం జరిగింది. అలాగే నేను వీడియో పెట్టిన తర్వాత వాళ్ళ యొక్క కుటుంబ సభ్యులు మనల్ని అయితే సంప్రదించడం జరిగింది. ఇండియన్ ఎంబసీ నుంచి మాకు ఎటువంటి సమాచారం రాలేదని చెప్పేసి, సమాచారం రాకపోవడం మరియు అలాగే ఇండియన్ ఎంబసీ అధికారులు మనం చూసుకుంటే తమ యొక్క ఖర్చులతో మృతదేహాన్ని ఇండియాకు పంపిస్తామన్నా సరే కుటుంబ సభ్యులు వద్దన్నారని చెప్పి స్థానిక మీడియాకు తెలిపారు. కానీ ఇక్కడ జరిగిన విషయం ఏంటంటే, కుటుంబ సభ్యులు తెలిపిన వివరాల ప్రకారం ఇండియన్ ఎంబసీ నుంచి మాకు ఎటువంటి సమాచారం రాలేదని చెప్పేసి, అలాగే సామాజిక కార్యకర్త శివకుమార్ గారు మాకు సమాచారం అందించారు. సమాచారం అందించిన తర్వాత అప్పటికే మనం చూసుకుంటే చాలా ఆలస్యమైనందున అక్కడే అంత్యక్రియలు చేయాలని చెప్పి కుటుంబ సభ్యులు కోరడం జరిగింది. ఇండియన్ ఎంబసీ నుంచి మాకు ఎటువంటి ఫోన్ కాల్ కానీ సమాచారం కానీ ఇండియన్ ఎంబసీ నుంచి మాకు ఎటువంటి సహకారం లభించలేదని చెప్పి కుటుంబ సభ్యులు తెలిపారన్న. కాబట్టి బహ్రెయిన్లో ఉన్న ఇండియన్ ఎంబసీ ఎవరైతే అధికారులు ఉన్నారో ఈ విషయాన్ని గమనించగలరని కోరుకుంటూ, అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.